శ్రీ లక్ష్మీ నరసింహ వ్రత కల్పము మొదటి అధ్యాయము. పూర్వకాలంలో అవంతినగరంలోని కృష్ణపట్నంలో అనంతాచార్యులనే అర్చకులు ఉండేవారు. ఆ ఊరిలోని యోగ నరసింహస్వామి దేవాలయంలో స్వామివారిని సేవిస్తూ కాలం గడుపుతుండేవాడు. అతని భార్య సుమతి కూడా స్వామి ఎడల ఎంతో భక్తి కలిగి ఉండేది. ఆ దంపతులిద్దరూ అన్ని విషయాలలోనూ సంతోషంగా ఉన్నప్పటికీ వివాహం జరిగి 12 సంవత్సరాలైనప్పటికీ సంతానం కలగకపోవటం వారిని బాధిస్తూ ఉండేది. రోజూ స్వామివారిని సంతాన విషయమై ప్రార్థిస్తుండేవారు. ఇలా కొంతకాలం జరగగా భక్తవత్సలుడైన స్వామి ఒకనాడు అనంతాచార్యులకు కలలో కనపడి ఇలా అన్నారు. ఓ ఆచార్య పురుష, మీ దంపతులు రోజూ నన్నెంతో నియమనిష్టలతో కొలుస్తుండటం నాకెంతో ఆనందాన్ని కలుగజేస్తున్నది. మీకు త్వరలో పండంటి కుమారుడు కలిగే మార్గం చెబుతాను, వినవలసింది అని ఇలా చెప్పసాగారు. ఓ భక్తా, శ్రావణమాసం నిన్ననే ప్రారంభమైంది కదా. మరికొద్ది రోజులలో వచ్చే స్వాతి నక్షత్రం నాడు నరసింహ వ్రతం ఆచరింపవలసింది. ఆ వ్రత ఫలితంగా నీకు తప్పక సంతానం కలుగుతుంది. ఈ వ్రతం చాలా సులభతరమైనది. రేపు ఉదయం ఈ ఆలయానికి విశ్వనాథుడు అనే భక్తుడు దూరదేశం నుండి వస్తాడు. నా ప్రియభక్తుడైన విశ్వనాథుడు ఈ వ్రత విధానమంతా మీకు వివరంగా చెప్తాడు. ఆ ప్రకారంగా వ్రతం ఆచరించినచో త్వరలో సంతానం కలుగుతుంది అని చెప్పి అంతర్ధానమైనాడు. అనంతాచార్యులు ఉదయం లేవగానే తన భార్య సుమతికి ఈ విషయం చెప్పాడు. ఆమె కూడా ఎంతో సంతోషపడింది. ఆ దంపతులిద్దరూ రోజుకంటే ముందుగానే నిత్యకృత్యాలను తీర్చుకుని ఆలయంలోకి వచ్చారు. శ్రీ స్వామివారికి సుప్రభాతం అర్చన పూర్తయ్యే సమయానికి ఒక ముసలి బ్రాహ్మణ భక్తుడు వచ్చి అక్కడున్న భక్తులతో పాటు నిల్చున్నాడు. నివేదన పూర్తి కాగానే అనంతాచార్యులు అక్కడ ఉన్న భక్తులందరికీ ప్రసాదం పంచిపెడుతూ ఈ ముసలి బ్రాహ్మణుని వద్దకు వచ్చాడు. ప్రసాదం తీసుకున్న అతని ముఖంలో చిరునవ్వు కనిపించింది. రాత్రి స్వామివారు చెప్పిన విశ్వనాథుడు ఇతనే అయి ఉంటాడని అనంతాచార్యులకు అనిపించింది. అప్పుడు ఆ భక్తుడు తనను విశ్వనాథునిగా పరిచయం చేసుకుని అనంతాచార్యుల దంపతులను దగ్గరకు పిలిచి, ఓ భక్తులారా, మీరంటే శ్రీ స్వామివారికి ఎంతో ప్రియం. మీకు ఆ స్వామి అనుగ్రహం త్వరలోనే తప్పక కలుగుతుంది అని దీవించాడు. అప్పుడు ఆ దంపతులు విశ్వనాథునికి నమస్కరించి, స్వామి నీకివే మా నమస్కారములు.
రాత్రి స్వామి కలలో చెప్పిన విశ్వనాథుడనే భక్తుడు మీరేనని గ్రహించాము. మాయందు దయవుంచి శ్రీ నరసింహ వ్రత విధానమును వివరముగా చెప్పవలసింది అని అన్నారు. అప్పుడు విశ్వనాథుడు ఆ దంపతులతో, నాయనలారా, తప్పక చెప్తాను. ఇదంతా ఆ స్వామి అనుగ్రహం తప్ప మరొక్కటి కాదు. శ్రీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే నేనీ వ్రత విధానం మీకు చెప్పగలుగుతున్నాను. సావధానంగా వినండి అని నరసింహ వ్రత విధానం ఈ విధంగా చెప్పసాగాడు. ఓ భక్తులారా, శ్రీ నరసింహ వ్రతము అతి మహిమాన్వితమైనది. నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరించిన వారికి సర్వ శుభాలు చేకూరుతాయి. ఎటువంటి అనారోగ్యమైనా ఇట్టే మాయమవుతుంది. ఎటువంటి శత్రు భయం కాని, మానసిక సమస్యలు గాని, శరీర బాధలు కాని, గ్రహపీడలు కాని ఎంతటివైనా ఈ వ్రతమాచరించిన వెంటనే తొలగిపోతాయి. ఈ వ్రతమాచరించిన వెంటనే సర్వ శుభములు కలిగి ధనధాన్యములు లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఏ నెలలోనైనా ఏ రోజునైనా తిథి, వార, నక్షత్రాలతో సంబంధం లేకుండా ఆచరించవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహుల పటం ఎదురుగా ఉంచుకుని ముందుగా విఘ్నేశ్వరుని పూజించి అటుపై కలశారాధన చేసి శ్రీ స్వామివారికి షోడశోపచార పూజ చేయవలయును. ఆ తరువాత 5 అధ్యాయములను చదువుకొనవలయును. చక్కెర కలిపిన గోధుమ రవ్వ కాని బొంబాయి రవ్వ కాని ప్రసాదముగా నివేదించవలెను. దీనితోపాటు పులిహోరను కూడా నివేదించిన శ్రేష్టము. ఈ వ్రతము ముఖ్యముగా మాఘ, వైశాఖ, శ్రావణ, కార్తీక, మార్గశిర మాసములందు కాని దశమి, ఏకాదశి, పౌర్ణమి తిథులయందు కాని పూర్వాఫల్గుని, స్వాతి, శ్రవణ నక్షత్రములయందు కాని ఆచరించిన మిక్కిలి ఫలదాయకము. వ్రతము ఏ ఇంట్లో ఆచరిస్తే ఆ కుటుంబ సభ్యులందరికీ, కథలను విన్నవారికిని, ఈ ప్రసాదము స్వీకరించిన వారికిని సకల శుభములు కలుగును. దేవాలయములందు ఆచరించినచో ఆ గ్రామముకే కాక చుట్టుప్రక్కల ఉన్న గ్రామముల ప్రజలందరికీ శుభప్రదము. చక్కటి వానలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా ఉండగలవు. వ్యాపారస్థులకు ఎంతో లాభము చేకూరును. విద్యనభ్యసించుచున్నవారికి మంచి ఉద్యోగము లభించును. కన్యలకు మంచి వరులతో వివాహము కాగలదు. స్త్రీలందరూ కలకాలం సుమంగళిమణులుగా ఉండెదరు. ఆ గ్రామములలోని ప్రజలందరికీ సర్వశుభములు చేకూరును అని చెప్పాడు. ఈ వ్రతాన్ని మీ దంపతులిద్దరూ వచ్చే స్వాతి నక్షత్రం నాడు ఆచరించి స్వామి అనుగ్రహంతో చక్కటి సంతానాన్ని పొందగలరు అని అన్నాడు. అప్పుడు అనంతాచార్యుల దంపతులు విశ్వనాథునితో, స్వామి, మీరెక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు. వయస్సులో మాకు తండ్రివలె ఉన్నారు. దయచేసి స్వాతి నక్షత్రం దాకా మా ఇంటనే ఉండి ఆ రోజు మా చేత శ్రీ స్వామివారి వ్రతమును ఆచరింపచేసి మమ్ములను ధన్యులను చేయవలసింది అని ప్రార్థించారు. అప్పుడా ముసలి బ్రాహ్మణుడు అలాగేనని అంగీకరించాడు. ఆ విధంగా అనంతాచార్యుల దంపతులిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ నారసింహవ్రతం ఆచరించి స్వామి అనుగ్రహంతో చక్కటి కుమారుని పొందారు. ఆ దంపతులిద్దరూ కలకాలం స్వామిని సేవించి సుఖసంతోషాలతో జీవించి చివరన ముక్తిని పొందారు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ప్రథమ అధ్యాయము సమాప్తము. మా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం గంట ఐకాన్ని క్లిక్ చేయండి. తదుపరి అధ్యాయముల కొరకు వేచి ఉండండి. ధన్యవాదములు.